హాయ్ ఫ్రెండ్స్, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ దువ్వియో పువ్వుల నిమ్మ దువ్వియో
నిమ్మ పువ్వుల నిమ్మ దువ్వియో పువ్వుల నిమ్మ దువ్వియో
దువ్వియో కాయల్ల నిమ్మ దువ్వియో
కటమీది నిమ్మ కాయల్ల నిమ్మ దువ్వియో కాయల్ల నిమ్మ దువ్వియో
ఒకేసి గడియల్లా ఓ కారింతాలే దువ్వియో ఓ కారింతాలే దువ్వియో
ఒకసి గడియల్లా ఒకరింతాలే దువ్వియో ఒకరింతాలే దువ్వియో
రెండేసి గడియల్లా రేగువాలే దువ్వియో రేగువాలే దువ్వియో.
రుకరు ముక్కకు ఒకరియాగే దువ్వియో ఒకరియాగే దువ్వియో.
ఆనాటి వారికి పుణ్యాలు 9 గడియలైతే ఈనాటి వారికి పాపాలు 9 నెలలాట. నాలుగేసి గడియాలు నిండావంటేరా దువ్వియో నిండావంటేరా దువ్వియో.
మరి మరి మింగే దువ్వియో మరి మరి మింగే దువ్వియో.
ఓ దాసి, మైదాకు తినమంటాను, మైదాకు ఎందుకు తింటారే?
ఏందమ్మా మైదాకు ఎందుకు తింటదంటే పుట్టబోయే పొరగాళ్ళు జర ఎర్ర దొండపండు లెక్క అగో అట్లా ఉడతారాట మైదాకు తింటే.
మైదాకు తింటే పిల్లగాళ్ళు ఎర్రగా ఉడతారా?
అవును కదా.
మరి ఈ పొల్లగాడు ఎందుకు నల్లగా ఉన్నాడే?
ఈ పొరగాడు ఎందుకు నల్లగా ఉన్నదంటే వీడి కడుపులు ఉండగా వీళ్ళవ్వా జీడి గింజలు, బొక్క పురుగులు, కాటిక డబ్బీలు, శిల అందరూ తాగిందాట.
ఎవరికి?
అందుకే వీడి ఇట్లా కర్రగా పుట్టిండు.
నాలుగేసి గడియాలు
నిండా వచ్చేనా దువ్వియో నిండా వచ్చేనా దువ్వియో
ఐదేసి గడియాలు నిండా పట్టేరా, అయ్యో ఐదేసి గడియాలు నిండా పట్టేరా, అయ్యో.
ఈయన డ్రైవర్, ఈయన ఆయన మంచి, ఈయన డ్రైవరు.
5 నెలల గర్భవతి.
ఆ ఓ
దాసి ఏం చేస్తున్నావే ఇంట్లో?
దాసి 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 అని పెట్ట పెరణాల పెట్టబడుతీవి.
ఆ ఆ
మాకు అవ్వలేదా, మాకు అయ్యలేదా, అమ్మ అవ్వయ్య మాకు పేరేం పెట్టలేదు అనుకుంటున్నావా?
ఇంతకు నీ పేరేం పేరే?
నా పేరు అంటున్నావా?
ఆ
నా పేరు అందాల తార మందాల మార సక్కని సుక్క దిరే మొక్క ఆర్తి అగర్వాల్ అమిషా పటేల్ కాతిల్ ఎలియాబెత్ రాణి అంటారు.
ఆ
ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు, మళ్ళీసారి చెప్పు.
వార్తలు ఎన్నిసార్లు వస్తాయి తప్పదంటవా?
ముఖ్యాంశాలు వస్తాయి కదా, తప్పది.
నా పేరు అందాల తార మందాల మార సక్కని సుక్క దిలే మొక్క ఆర్తి అగర్వాల్ అమీషా పటేల్ కాజిల్ ఎలియాబెత్ రాణి అంటారు.
అబ్బా
బిత్తిర్రానా
బిత్తిరిది
బిత్తిరాలని చెప్పడానికి
బిత్తిరిది బిత్తిరిది చూడు నవ్వు
దాసి, నిన్ను
ఓ
ఎట్లా నవ్వుతాను.
ఎందుకు పిలిచిందంటే నేను ఇప్పుడు నెల తప్పిందే.
ఎందుకు దొరసాని సంవత్సరానికి 12 నెలలు. జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, December. నువ్వు లెక్కలు రావాలి నీకు నెల నెల వీక్.
నెలకు నెలే తప్పినవా?
నెల్లంటే గవి కాదే,
ఏంటి
ఏ నెలలు మరి?
నేనిప్పుడు ప్రెగ్నెన్సీ.
ఓ
బావా
ఒకసారి చూడు, మా తల్లికి 5 1 6 గడియల్లా అరటి పళ్ళు కోరే, అగో 7 గడియల్లా ఎలక పళ్ళు కోరే, 8 గడియ లోపల ఎడమకున్న పిండం కుడుకు మరలుతున్నది, కుడుకున్న పిండం ఎడమ మరలుతున్నది. 9 గడియల్లతో నడవరాలు వినవిన కాలాస వికటమాయ గర్భం చేతులు సన్నమాయ సవ కట్టు బదలాయ బట్టంత పసుపాయ బేలంత రూపం వచ్చే. ఆగో కూసుంటలేత్తలేదు కున్న మామిడి కొమ్మ లేత కూర్చుంటలేదు లేత మామిడి కొమ్మ. ఏడుగురు ఎపరంగి దాసల్ల పిలిచి మంత్రసాని వాడల్లో ఏనాడు తోడిండ్రో మంత్రసానులు వచ్చిండ్రు.
రావ రాజా నువ్వు పట్టుకో,
ఆగో అటువంటి ఆ యొక్క దాసళ్ళు మందులు పట్టంగానే
ఎక్కు పైకి ఎక్కు రాజా.
అమ్మమ్మ నేను తాళలేను, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను,
పోతున్నా కదా ఇక మూసుకో అర్జుడు చూడు పాడుగా
అమ్మమ్మ నేను తాళలేను, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
ఏంది అర్జుడు మంచిగా తిండి పట్టు తిండి.
నా కడుపులో కలకలుకువానే. ఓ దాసి,
అయ్యో ఈయనకే చూస్తాండే దేవుడా, ఈయన చూపాడు వాడా ఏంది కొండగట్టు కాడి దద్ద కొద్ది
పెద్ద కోతి, పెద్ద కోతి.
ఇంత ఎత్తిన పురుషుడమ్మా ఇప్పుడే ఆయనే కొమ్మ, ఇంత ఎత్తిన పురుషుడమ్మా
పెద్ద కొద్ది పెళ్లి కాకపోతే బావా మళ్ళీ
ఇంత చేసిన పురుషుడమ్మా ఇప్పుడే వాడేనే కొమ్మా, ఇంత చేసిన పురుషుడమ్మా.
రాములో నేనేమి సేతు. ఓ దాసి, ఇటే చూస్తాను అడుగుడు
ఓ నీ చూపాడు వాడా చూసి చూసే గట్లయితుంది. ఏం చూస్తానా నీ చూపాడు డెలివరీ కాగానే వెయ్యి లాకపోద్దా?
ఆడోళ్ళు డెలివరీ అవుతారు గట్టు.
రాములో నేనేమి సేతు
పొట్టాలకే చూస్తాను, అందులోకే చూస్తాను.
శివా దేవుడో నేనెట్టు పోదో, రాములో నేనేమి సేదు.
ఓ ఓ బాగా
శివ దేవుడా నేనెందు రాముల నేనేమి చేతు.
అయ్యో బాలద బెడగాయరమ్మా, నాకు పట్టి తగించారే కొమ్మ, బాలద బెడగాయరమ్మా.
ఓ రాజయ్య,
సీతాయించారే
రాజయ్య బాగా దిక్కులు చూస్తారా?
బాలాట పెడగాయలమ్మ.
రాములో నేనేమి సేదు దాసి,
ఓ రాజయ్య, ఏం చూస్తాను? మేము లేడీస్ డెలివరీ అవుతలేమా? నువ్వు చూడొచ్చునా? ఏంది బక్క పడతావు ఇంతింత అందుకే ఎందుకు పోతాను?
రాములో నేనేమి సేదు, శివ దేవుడో నేనెందు, రాములో నేనేమి సేదు.
ఏం రాజయ్య ఈయన? ఈ రాజయ్య ఎవరు రాజా?
శివ దేవుడా నేనెందు
ఈ రాజయ్య ఆమె కదా ఇలా మేడం.
రాముల నేనేమి చేతు.
అరే మదేవ ఎలకో రాజా, అరే మదేవ ఎలకో రాజా,
రాజా
అది మీరే ఉన్నది.
ఎలకో కడుపు లోపల కన్నా బిడ్డ ఎడమ పాల కింది కుడి పాల నాలుగు తల్లి కోట కనకగిరి మంతరవాల రామ రామ బాల ఉంటే నీ గడియ లోపల
చాల్వాయ్ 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 చాల్వాయ్. మంగళవాళ్ళు రామ రామ బాల
సేమ్ బాధ ఉంటుంది.
చాల్వాయ్ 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 చాల్వాయ్.
గడియాలు ఇయ్యల మామిడి ముద్దలు పట్టే కాయల మామిడి కాతలు పట్టే నిమ్మిత్రములు కావుడు కప్పే నీళ్ళ వర్షం వర్షం పక్కవాడు ఇక్కల మాటలు జల్లు జల్లు నారాయణ పట్టేనా ఆడవిల్ల ఉడుతున్నదే.
చల్లు చల్లు నారాయణ రామ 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 రామ.
రామ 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 రామ. ఆగో
ఏయ్
కన్న తల్లి శకుంతల దేవికి
ఆ
ఆమె ఇద్దరు కొడుకుల తోడా చక్కని బిడ్డ పుట్టింది.
ఆ
ఓ తల్లులారా,
హాయ్ రామ.
పుట్టిన బిడ్డను ఏడుగురు దాసులు చేతులు పట్టిండ్రు.
ఆ
కొడుకా బిడ్డ ఎవ్వ రాజా, ఎత్తుకో, మంచిగా ఎత్తుకో, మంచిగా ఎత్తుకో.
బిడ్డను బిడ్డను
కాళ్ళు సోఫనుడు
బిడ్డను బిడ్డ
బిడ్డేనా? మన తానం పోయేద్దాం. మనం గడ్డుడు గచ్చ గచ్చ అనుకుతాను
పోతావని పోతావని పోతావని
వద్దావా? ఆమె ఏడుగురు దాసులు పుట్టిన బిడ్డలు ఎత్తుకున్నారు. ఇక ఈ కథ చూడుండ్రి, ఇది ఎట్లా నడుస్తుందో.
ఆ ఆ
ఆమె జాలాడి బండల్ల నీలాడి రేవునా బిడ్డకు తానాలు పోయ్యనంటే కన్న బిడ్డ ఎట్లా ఉన్నది?
ఆ ఆ
పొడిసేటి పొద్దులు మెలిగేటి పిల్లలకున్నది ఎన్నేల పూసిన తంగడోలే 66 వస్త్రరేఖలు, 36 చంద్రరేఖలు, చెంపలు చెప్పులు అద్దాలు, కళ్ళు కలవరేఖలు, బొమ్మలే సింగిడీలు.
ఆ ఆ
60 కోట్ల ఆడళ్ళ అందమంతా ఆడవిల్ల ఒంటి మీద ఉన్నది.
ఆ
ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు కరకర కరకర పొద్దు పొడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖాలు నిండు తేజస్తోని కలతోని ఉట్టి పడతాయట. నా చీకట రాత్రి పుట్టిన వాళ్ళ ముఖాలన్ను రో
ఏయ్
అంత మబ్బు మబ్బు పాడైతే ఆట. కథ కాడికి వచ్చినాక నిద్రచ్చినాక ఇంటికి పోతారట రాత్రి పుట్టినోళ్ళు.
కన్న బిడ్డకు తానాలు వద్దామా అని ఎట్లా వస్తున్నారు? అల్లల్లో అల్లల్లో
ఏం కదా
ఎవరి మాట
రామ రామ.
ఎవరి జ్ఞానం పలికినారు రామ రామ. కన్న తల్లి ప్రేమకరమైన ప్రేమ కడవ ప్రేమ తల్లి కష్టాల పాలు కన్న తల్లి ఉంటేనేమో కడుపు దుక్కుతాడు, చేసుకున్న భార్య ఉంటే దేవుడు ఉతుకుతాడ. వాళ్ళు ఏడుగురు దాసి వాళ్ళు రామ రామ,
ఏడుగురు దాసి వాళ్ళు రామ రామ,
బిడ్డలల్లా ఎత్తుకోని రామ రామ,
బిడ్డలల్లా ఎత్తుకొని రామ రామ,
వాళ్ళు తల్లి బేటికి వచ్చినారు రామ రామ,
తల్లి బేటికి వచ్చినారు రామ రామ,
వాళ్ళు తల్లి బేటికి రానే వచ్చి రామ రామ.
తల్లి బేటికి రానే వచ్చి రామ రామ.
కన్న తల్లి వేడికి గిరిగిరి గిరిగిరి ఊరికి వచ్చిండ్రు ఏడుగురు దాసోళ్ళు. ఓ తల్లి శకుంతలదేవి, నీ కడుపు లోపల ఇద్దరు కొడుకుల తోడ చక్కని బిడ్డ పుట్టిందా అని. అయ్యయ్యో దైవం రాజు అని, అయ్యయ్యో దైవం రాజు అని.
అయ్యయ్యో దైవ రాజోనందన, అయ్యయ్యో దైవ రాజోనందన, ఏడగురు దాసి వల్లురా, దాసి వల్లురా రానే వచ్చనా, తల్లి బేటికి చేరా వచ్చనా.
ఏడాగురు దాసి వల్లురా, ఓరి దాసి వల్లురు రానే వచ్చేనా, ఓరి తల్లి బెడికి చేరా వచ్చేనా, తల్లి చేతి లోపల కన్న బిడ్డలు పెడుతున్నారు దాసళ్ళు.
అయ్యో దైవ రాజోనందన, అయ్యో దేవ రాజోనందన, అయ్యో దేవ రాజోనందన, కన్నా తల్లి కల్లా చూసానా సంతోషపడుతుంది, సంబరపడుతుంది, సంతోషపడుతుంది.
అయ్యో దేవో రాజోనందన, అయ్యో దేవో రాజోనందన, కన్నా తల్లి కల్లా చూసేనా సంబరపడుతుంది, సంతోషపడుతుంది. ఏడుగురు రంగి దాసళ్ళు కన్న బిడ్డను తీసుకువచ్చి ఓ తల్లి దొరసాని, నీ గర్భాన సక్కన బిడ్డ పుట్టింది, బిడ్డనెత్తుకోమన్నరాట. కన్న బిడ్డను ఎత్తుకున్నది రామో రామ.
కన్న బిడ్డను ఎత్తుకున్నదే రామ రామ,
తల్లి సంబూర పడతానమ్మా రామో రామ అని.
తల్లి సంబూర పడతానమ్మా రామ రామ,
అయ్యో సంతోషపడుతూ ఉన్నది రామో రామ.
సంతోషపడతా ఉన్నదే రామ రామ.
బిడ్డనెత్తుకున్నది, సంబరపడుతుంది, సంతోషపడుతున్నది. ఇదివారాక ఇన్న కథ ఒకత్తు, భార్య అంటే భర్తకు ప్రేమ, భర్త అంటే భార్యకు ప్రేమ. ఒక్కనాడు వాళ్ళకు ఒళ్ళు తెలియదు, ఒక్కనాడు వాళ్ళకు దౌడలు తెలియదాట. ఆనందమైన దాంపత్యం వాళ్ళకు చూడు సంబరపడంగా సంతోషపడంగా, నాకు ఇద్దరు కొడుకులు, నాకో బిడ్డ, ఇక నాకు బాధ లేదనుకున్నది, ఇక నాకు రంది లేదనుకున్నదాట.
రాజ్యాన రాజు ఆగో ఏడుగురు దాసులు వేయిండ్రు. రాజా నీ యొక్క భార్య గర్భాన చక్కదనాల బిడ్డ పుట్టిందనటల్లకు రాజాన రాజు సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు. ఏడుగురు దాసులు వెంబడి బయలుదేరి వస్తున్నాడు. ఏడేడు మేడలు కలిగేడు మేడళ్లకు రావంగనే నాదా
అమ్మ మనకు బిడ్డ పుట్టిందా, మన బిడ్డ ఎక్కడనే?
మనకు ఇద్దరు కొడుకులు నాదో, కొడుకులకు పెళ్ళిళ్ళు చేసిన కోడళ్ళు వచ్చిండ్రు నాదా. రేపు రేపటి కల్లా మన కొడుకులు ఇల్లు కట్టుకుంటే ఊరాడు పెట్ట ఆడిబిడ్డ ఉండాలి. ఏడాదికి ఒక్కసారి రాకెట్ల పండుగ కొడుకు చేతికి రాకెట్ కట్ట ఆడబిడ్డ ఉండన్నా అని నాదా నేను గుడి లోపల పూజలు కడితే భగవంతుడు మెచ్చిండు, సంతాన బలము ఒడిగట్టిండు. ఇదిగో నాదా మన బిడ్డలు చేతబట్టు అని కన్న బిడ్డలు తీసి భర్త చేతులు పెట్టింది ఆ కన్న తల్లి.
అప్పుడు ఆ రాజు కుందలేశ్వర మహారాజు మా కడుపు లోపల కోరుకున్నట్టు ఇవాళ బిడ్డ పుట్టింది, మా పూజలు ఫలించినాయి, మా సేవలు ఫలించినాయి, మాకు ఇద్దరు కొడుకులు, మాకొక్క బిడ్డ అని సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు. ఆ బిడ్డనెత్తుకున్నాడు రాజు. బిడ్డనెత్తుకొని నా బిడ్డ నువ్వు ఎంత ముద్దుకున్నవే అని ఆ బిడ్డను ఎగిరేసి ఎదబొచ్చకెత్తుకొని ఆ గోపి అటువంటి ఆ బిడ్డను మురిసి ముద్దు పెట్టుకున్నాడు రాజు. చూడండి అవలాల కలాల, ఇప్పటికైనా అప్పటికైనా మరి అక్కడ దత్తన్న ఏంది అని అంటే ఇక్కడికి వెళ్ళి దొప్పుగా పోతారాట. మరి మన పంతవాడే కాడికి పాదాలు జమనైతే పడతాయట. ఆ భగవంతుడు ఆనాడేమన్నాడు, బిడ్డ పుట్టినాక సీతమ్మ పాదాలు శ్రీదేవి కట్టమనలేదా? ఈ బిడ్డ పుట్టుడే తండ్రి గండాన పుట్టిందే అమ్మా. బిడ్డ ముఖం చూడంగానే నాలుగు యమదూతలు వచ్చి నాలుగు దిక్కులు నిలబడి ఆ రాజుకు కాల పాశ వేసి జీవనాలు గుంజుతున్నారాట. ఇప్పటికైనా అప్పటికైనా చూడండి, నిందలేంది మానవుడు బొందమయ్యాడు. ఏదన్నా ఒక్క నిందతోనే మనిషి ప్రాణం పోతుంది. ఆ బిడ్డ ముఖం చూడంగానే ఇక కుడికాల మీదకి వెళ్ళి ఓ దేవుడా, ఇక కుడి చెయ్యి మీదకెళ్ళి నారాయణ,
కుడికాల మీదకెళ్ళి ఓ దేవుడా, కుడిచేయి మీదకెళ్ళి నారాయణ,
పక్షవాత రోగము రా ఓ దేవుడా,
పక్షవాతరోగమురా ఓ దేవుడా,
ఇక రోగం వల్ల కథనాయే రారాజుకు.
వల్ల గడ్డలే రాజుకో,
రాజు గిరగిర తిరిగినాడు ఓ దేవుడా, ఇక అడ్డపడిపోయినాడు రారాజు
గిరగిర తిరిగినాడు ఓ దేవుడా, అన్నమారి పోయినాడే రాజు,
ఇక ధరణి మీద పడ్డాడు రారాజు.
తన మీద పడ్డాడు రారాజు.
ఇక చేతులున్న బిడ్డ నారాయణ
ఎదురున్న బిడ్డ నారాయణ,
ఇక జారిపోయి కింద వాడే ఓ దేవుడా.
దారిపై కింద వాడే ఓ దేవుడా,
ఇక గుండెలకు బెల్లవానే రారాజుకు
గుండెలకు బెల్లవానే రాజుకో,
ఇక కార్యాలు తల్లువానే నారాయణ.
కార్యాలు కల్లవానే ఓ నాయన,
ఇక భార్య ముఖం చూసి రారాజు
భార్య కంబు చూసే రాజు.
బామా ఓ బామా
బామరావు చిన్నదానా నా భార్య,
నా బామరాల చిన్నదానా శకుంతలా
బామరావు చిన్నదానా శకుంతల,
బామా ఇది ఏమి కలిమాయ నా భార్య,
నీదేమి కాలి మాయ నా భార్య,
ఈ మాయ నాకు తెలియదా ఏ శకుంతలా.
నీ మాయ నాకు తెలియదా శకుంతల,
బతికినంత సేపు బామా ఓ బామా
నేను బతికినంత సేపు బామ ఓ బామ,
ఇక బామ నేను బతకలేనే నా భార్య,
బామ నేను బతకలేనే నా భార్య,
నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది శకుంతలా,
నా బాణ వెళ్ళిపోతా ఉంది శకుంతల,
నా జీవనం వెళ్ళిపోతా ఉంది నా భార్య.
నా జీవనం వెళ్ళిపోతా ఉంది నా భార్య.
బామా శకుంతల దేవి మనకు బిడ్డ పుట్టిందా, నేను మనం బిడ్డ తీసి నా చేతులు పెడుతుంది.
నాదా
నేను బిడ్డ ముఖము చూడంగానే నాకు అగుళ్ళు బుగుళ్ళు పుట్టి దొంగలు దోసినట్టు అవుతుంది. యమదూతలు వచ్చి నా జీవనాలు గుంజుతున్నారు. బామా ఆగో ఇక నేను మాత్రం బతక తట్టు లేను. ఇది ఏమి కలిమాయ, ఇది ఏమి చిత్రమే బామా.
నాదా ఓ నాదా
నా నారా ప్రాణాల ఓ నారా,
నా నాదా ప్రాణనాదా ఓ నాదో,
నా నారా ప్రాణాల ఓ నారా,
నేను కలనాడే తిరవద్దు ఓ నాదా,
ఓ నారా,
ఇక శివుని గుడిలోన ఓ నాదా, నేను పూజలు ఎత్తనయ్యా ఓ నాదా.
శివుని గుడిలో ఓ నారా, నేను పూజలు చేస్తానయ్యా ఓ నారా.
భగవంతుడు వచ్చిండు ఆనాడు, ఓ బిడ్డ నీ గర్భాన ఇద్దరు కొడుకులతోడ నీకు బిడ్డ పుడతాడు గాని ఎల్లమ్మ యమ్మవారలు శ్రీదేవి కట్టమన్నాడు, సీతావనవాసం అన్నాడే నాదా.
బామా బామా
గా మాట నేను అర్థం చేసుకోలేదు గాని మన బిడ్డ నీ గండాన పుట్టిందా, బిడ్డనెత్తుకోంగనే నీకు ఎప్పుడు కళ్ళల్ల కనబడుడేంది అయ్యా.
బామా
వచ్చిన యములతో నువ్వు ఎప్పురారా, ఇక నీ ప్రాణం అందుకయ్యా ఓనాదో.
బామా
నీ ప్రాణం ఎందుకయ్యా ఓ నాదో,
నేను వెళ్ళిపోతా ఓ నాదా,
శివ శివ.
నేను వెళ్ళిపోతా ఓ నాదా,
నాదా నువ్వు లేని జీవితమే ఓ నాదా,
నువ్వే జీవితం ఓ నాదా,
నేనెట్లా గడపవాలే ఓ నాదా.
అయ్యో నేనెట్ట గడపవాలి ఓ నాదా.
అందుకే అంటారు, గుడిలోన దేవుడు ఉంటేనే గుడి శృంగారం ఉంటది, బడిలోన పిల్లలుంటేనే బడి శృంగారము, ఇంట్లో ఇతరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారము. భర్తతోని భార్యకు సుఖము, భార్యతోని భర్తకు సుఖము. భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ అన్నారట.
ఆ
నాదా ఇన్ని రోజుల బట్టి ఒక్కనాడు మనకు లొల్లు తెలవది, ఒక్కనాడు సపడం తెలవది. నొచ్చి నోట మాట నేను నిన్నలేదు, ఎటాన సెంపదెబ్బ నన్ను కొట్టకపోతివయ్యా. ఇక ఎవలతోటి నువ్వు చెప్పే ఓనాదో,
ఎవరితోటి నువ్వు చెప్పే ఓ నాదో,
నీ అంతకు నేను పోతా ఓనాదా.
అయ్యో నీ అంటూ నేను పోతా ఓ నాదా.
బామరాల చిన్నదానా నా భార్య,
బామరా చిన్నదానా నా భార్య,
నువ్వు ఎంత మాటలంటివమ్మా ఓ బామా.
ఎంత మాటలంటివమ్మా ఓ బామా,
బామా నా వంతుకు సావు నువ్వు ఎట్లా పోతావే? వంతు కచ్చిన గండము గంతేసిన తప్పదాట, ఆ యములతో నువ్వెట్లా పోతావు? నా ప్రాణమే పోతది, నా జీవనం పోతది. బామా శకుంతలదేవి, ఇక ఇన్ని రోజుల బట్టి నా భార్య
ఇన్ని రోజుల బట్టి నా భార్య,
మన కడుపు లోపలనే ఓ బామా.
అయ్యో నగడపు లోపలనే ఓ బామా,
ఇక బిడ్డలు నా బిడ్డలాని శకుంతలా,
బిడ్డలు నా బిడ్డలాని శకుంతలా,
ఇక లేని బాధ పెట్టినావే నా భార్య.
లేని బాధ పెట్టినావే నా భార్య,
బిడ్డలు బిడ్డలాని లేని బాధపడ్డవు, బిడ్డ పుట్టింది కాని బాబా బిడ్డ నోట నన్ను అమ్మాని పిలవలేదే మన బిడ్డ.
అమ్మాని పిలవలేదే మన బిడ్డ,
ఇక నీ ఆశ తీరలేదే శకుంతలా,
నీ ఆశ తీరలేదే శకుంతలా,
నన్ను బాబాని పిలవలేదు మన బిడ్డ.
నన్ను బాబాని పిలవలేదే మన బిడ్డ,
ఇక నా బ్రాహ్మ తీరలేదే నా భార్య.
ఇవాళ బాధ తీరలేదే నా భార్య.
ఇక బావరావే బావా, బావరావే బావా, చిన్ననాడు మనలో చిలికలాది జెండా చిట్టిపోయేటి కాలము కాలమచ్చిన దేవి పరసునాడు మనది పావురాల జెండా పాసిపోయేటి కాలము కాలమచ్చిన దేవి అలనాడు మనలో అందమైన జెండా మన జెండను బావా దేవుడు లేదు బావా.
బామరావే బామ, బామరావే బామ, చిన్ననాడు మనలో చిలికలాది జెండా, చిట్టిపోయే కాలం కాలమచ్చల దేవి, పరచునాడే మనది పావురాల జెండా, పాసిపోయేటి కాలం కాలమచ్చల దేవి, అలనాడు మనలో అందమైన జెండా, మన జెండలు బామ దేవుడు రాలేదు
నాదా
నీ జంట వాసిపోతన్నా, నాకు ప్రాణం పోతదన్న భయం నాకు లేదు గాని బామో, నువ్వు ఇవాళ భర్త లేని ఆడదాన్ని చేసిపోతన్నా.
నాదా
అందుకొరకే అంటారు అవ్వలారా అక్కలారా, లంగకు దొంగకు నూరేళ్ళ ఆయుసాట అయినోళ్ళకే అర్ధాయుసు అంటారే అమ్మా.
ఇవాళ చూసిన నలుగురు బిడ్డల కన్నా తండ్రి
ఇవాళ జరిగేటి పండగ ఈ రాజపూరు గ్రామం లోపల లింగం వారి ఇళ్ళల్లా మరి కిష్టయ్య పటేలు మరణమైపోయినట్టు నా ప్రాణం పోతుంది.
లింగం
ఆ కిష్టయ్య కన్నడు నలుగురు బిడ్డలా, ఇద్దరు కొడుకుల కన్నడు, ఆత్మగల్ల కన్న తండ్రి, ఆ తండ్రి వల్ల ప్రాణం పోయినట్టు భార్య భర్తలు, ఆ భర్త కన్న భార్య ముదుగాలు వేయింది.
చుక్కమ్మ
ఆ భార్య సుక్కమ్మమైన జాడల్ల ఇవల్ల కిష్టయ్య పటేలు ఆయన గట్ల నా ప్రాణం పోతుంది బామా.
ఏడాది
ఇయ్యల్లా ఏడాది దినం గడిచిపోతుందని ఆ బిడ్డలు అల్లుళ్ళు, ఆ బిడ్డ రాదవ్వా, అల్లుడు రాముడు, మరి ఆ బిడ్డ విమలవ్వా, ఆ బిడ్డ అల్లుడు లింగేశం, మరి బిడ్డ కనకవ్వా, మరి అల్లుడు కొమరయ్య, మరి బిడ్డ మల్లవ్వా, మరి అల్లుడు ఓదన్న.
బిడ్డలు బిడ్డ రాదా అల్లుడు రాము రామ విమల లింగేష్ అల్లుడు కరెక్ట్ కుమరయ్య మల్లవ్వ ఓదన్న.
ఆత్మగల్ల బిడ్డలు ఏడాది పొద్దు బట్టి ఓ నానా ఒక్కొక్క రోజు కలిసి నీకు ఏడాది పొద్దు కలిసి పోయిందా అని నలుగురు బిడ్డలు ఏడిసినట్టు రేపు రేపటి కాలాన మన బిడ్డను ఏడు అని పోతన్న బాబు. ఆ నలుగురు బిడ్డలు ఇలా కిష్టయ్య పటేలు ఆ తల్లి సుక్కవలేదా అని నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనా, నీది బంగారు మొకంబుగానే ఓ నాయనా,
ఎక్కడ వెళ్ళిపోతువయ్యా ఓ నాయనా, నీది బంగారు కంపుగాదే ఓ నాయనా,
ఇక బంతి పూల సాయలే ఓ నాయనా, ఇక బండల్ల కలిపినాడా గా దేవుడు,
బంతి పూల సాయలే ఓ నాయనా, ఇయ బండల్లా కలిపినాడు గా దేవుడు,
నీ సిరికై మాటలు కాదే ఓ నాయనా,
తిరిగే మాటలు కాదే ఓ నాయనా,
నీ మాటలేడ దాసినావే ఓ నాయనా,
మాటలేడ దాసినావే ఓ నాయనా,
ఇక తెల్లార పొద్దు కూకే ఓ నాయనా,
తెల్లారే పొద్దు ఊకే ఓ నాయనా,
నీకు ఏడాది పొద్దు కలిసే ఓ నాయనా,
ఏడాది పొద్దు కలిసే ఓ నాయనా.
ఏ బిడ్డకేమి చెప్పినావు, ఏ అల్లుడికేమి చెప్పినావు నాయనో. అందుకొరకే అంటారు అవలారా అక్కలారా, ఏ బిడ్డలకైనా చూడుండ్రి, అవ్వయ్య ఉన్నన్ని రోజులే నిండు రూపాయి బలం ఉండదు బిడ్డలకు. అవ్వ చచ్చిపోతే ఆటానం బలం పోతుంది, అయ్య చచ్చిపోతే ఇంత బలం పోతుంది ఆట బిడ్డలకు. అవ్వయ్య ఉన్నన్ని రోజులే బిడ్డలకు అవ్వగారి ఇంటి మీద పోగాదుకము. అవ్వయ్య లేకపోతే ఏ అన్నలు గారు, ఏ వదనలు గారు, ఏ తమ్ములు గారు, ఏ మరణలు గారు అంటారవ్వా. కన్న తండ్రికి ఇష్టయ్య పటేలు ఆ సుక్కమ్మ భోగంగా ఇక అయ్యో బిడ్డలారా, అయ్యో బిడ్డలారా, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నా బాగి తీరే బిడ్డు, రుణం తీరే బిడ్డ, మిమ్మల్ని బిడ్డ, మీ రాత బిడ్డు రాతగా రాలేదు, కానీ భూమి వేసి కట్టవేమి బిడ్డు, నేను చూడలేదు, సుఖమేమి బిడ్డ, నేను అడిగా రాను, నా బిడ్డలారా నేను వెళ్ళిపోతున్నా.
అయ్య బిడ్డలారా, అయ్య బిడ్డలారా, ఇక నేను పోతా వెళ్ళిపోతా ఉన్నా, నా బాకి తీరే బిడ్డో, రుణం తీరే బిడ్డ, మిమ్మల్ని బిడ్డ, నీ రాత బిడ్డ, రాతగా రాలేదు, కానీ భూమి వేసి కట్టవేమి బిడ్డో, నేను చూడలేదు, సుఖమేమి బిడ్డ, నేను అడగారాదు.
ఆ నా కొడుక రాజన్న, కోడల విజయలక్ష్మి, నా కొడుక గట్టన్నా, కోడల కౌరవ, నేను వెళ్ళిపోతున్నా. ఆడపిల్లలకు అచ్చిపోయే ఇల్లు అమ్మగారు ఇల్లు అంటారు నా కొడుకులారా. ఏదన్నా పండుగ పబ్బం వచ్చి ఇంటి ఆడబిడ్డలు ఆగు మన ఇంటికి వచ్చినట్టయితే ఇక రాక రాక కొడుక పండుగ వచ్చిన నాడు, పబ్బం వచ్చిన నాడు ఇంటి ఆడబిడ్డలు అవ్వగారు ఇల్లని ఆశపాడి కొడుక మన ఇంటికి వస్తే అవ్వలేదు అని, నాయన లేడు అని దూరం కొట్టాకుండ్రి, దూసరించాకుండ్రి, నొచ్చినోట మాట మాటలానాకుండ్రి, నొచ్చినోట మాట మాటలంటారా కొడుకు.
రాక రాక కొడుకా, పండుగ వచ్చిన నాడు, పబ్బం వచ్చిన నాడు, ఇంటి ఆడ బిడ్డలు అమ్మగారు ఇల్లాని ఆశపాడి కొడుక మన ఇంటికి వస్తే అవ్వలేదు అని, ఇక నాయనలేడు అని, ఇక దూరం కొట్టాకుంది, ఇక దూసరించాకుంది, ఇక వచ్చినోట మాట, ఇక మాటలా నాకుంది, ఇక వచ్చినోట మాట, ఇక మాటలంటే కొడుకు, ఇక చెట్టు కడతారు బిడ్డలు, ఇక గుట్ట కడతారు బిడ్డలు, ఎల్లువాను ఉంటే చీర పెట్టుంది కొడుక, ఎల్లువాను లేకుంటే కలవ చేతిలో పెట్టి కాళ్ళ మొక్కుంది కొడుక.
చెట్టుకెడతారు బిడ్డలు, పుట్టకెడతారు బిడ్డలు, మీకు ఎల్లువాను ఉంటే చీర పెట్టుండ్రి కొడుక, ఎల్లువాను లేకుంటే కనుమ చేతులు పెట్టి కాళ్ళు మొక్కుండ్రి కొడక. ఆడపిల్లలేమో అడగ పుట్టిన రాట, మగ కొడుకులు పెట్ట పుట్టిన రాట కొడుక. మీరు ఏదన్నా ఒక్క మాట నొచ్చి నోట మీ అక్క చెల్లెళ్ళనంటే మా అవ్వ లేకపోయేపటికనే, మా నాయన లేకపోయేపటికనే, మా తోడ పుట్టినోళ్ళు మమ్మల మాటలంటాను రాని మా పోటుల కాడికి వచ్చి ఓ నాయనా, ఓ అవ్వ సుక్కమ్మ నాయనా కిష్టయ్యా, మమ్మల్ని ఎందుకన్న రాని ముఖాన కొంగు పెట్టి ఆ బిడ్డలు ఎడతారు. అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టకున్న పోయకున్న పేరున్నదాలంటారు ఆడోళ్ళు. వెంకటేశ్వర్ల స్వామి గుళ్ళు ఎచ్చుండాలి, అవ్వగారిల్లు కలిగి ఉండాలని కోరుకుంటారు ఆడోళ్ళు. అట్లా ఎందుకు కోరుకుంటారని అంటే అవ్వగారిల్లు కలిగి ఉన్నట్టయితే ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా ఓ తులమో బలమో ఓ షీరో సార పెడతారన్న ఆడపిల్ల కాశ ఉంటది ఆట కొడుక. కొడుకులార నేను పోతన్నా, నా అల్లుల్లార నేను వెళ్ళిపోతన్నా, నాకు ఇద్దరు కొడుకులు కాదయ్యా, నాకు నలుగురు కొడుకులు అనుకున్న ఒక్కనాడు మిమ్మల్ని నొచ్చినోట మాట నేను అనలేదయ్యా. ఇక అయ్యో మనవారాళ్ళు, అయ్యో మనవారాలా, నేను పోతా ఉన్నా, మీరు పుట్టిన నాడు నా బిడ్డ పిల్లలను సంబరపడ్డా నేను, సంతోషపడితే మీ ఏలు పట్టుకొని ఏడువాడలు
అయ్యో మనవారాలు, అయ్యో నేను పోతా ఉన్నా, మీరు పుట్టిన నాడు బిడ్డ పిల్లలను సంబరపడ్డా నేను, సంతోషపడి ఏలు పట్టుకొని ఏడు వాడలు
నేను దింపినాను.
నేను దింపినాను.
నా బిడ్డ పిల్లలు, నా బిడ్డ కొడుకులు, నా బిడ్డ ఆగో పిల్లలని గొప్పంగా చెప్పుకున్న, కొడుకు పిల్లలని గొప్పంగా చెప్పుకున్నా నేను వెళ్ళిపోతున్నా. ఓ బిడ్డలారా, ఇక రేపు తెల్లవారితే నా పండుగ అయిపోయినాక మీ అత్తగారి ఇళ్ళలో మీరు పోతే మీ అత్తగారింటి కాడ తెలిసినోళ్ళు కొందరు, తెలియనోళ్ళు ఎందరో. ఓ బిడ్డలారా, నిన్న మొన్న మీరు మన ఊళ్ళో కనబడలేదు బిడ్డో, మీరు ఎక్కడికి పోయొస్తానని మిమ్మల్ని అడిగినట్టయితే, ఓ అవ్వలారా, రాజాపూర్ గ్రామం లోపల ఇది వరకే మా అవ్వ సుక్కవ్వ వేయిందని అంటే ఇవాళ మా తండ్రి కిష్టయ్య పటేలు పోయి ఒక్కొక్క రోజు కలిసి ఏడాది పొద్దు కలిసింది. మా తండ్రి పండుగ చేసుకొని వద్దన్నవాని బిడ్డో, మీరు చెప్పుకుంటా బిడ్డో, ఓ అంటా బిడ్డ, వర్ర సాగుతారా బామా శకుంతలదేవి,
చెప్పుకుంటా బిడ్డ, ఓ అంటా బిడ్డ, ఎవరు సాగుతారా?
నాదా
గట్ల మన బిడ్డ నేడు అని పోతన్నా. ఆగో మన బిడ్డ పైలము మన వంశం లోపల కాలేశం అంతు లేదు. నేను చచ్చిపోయినాక నన్ను మన భూమిలో పొందబెట్టుకోమన్నాడు. ఇక ఎవలాల ఎవలాల ఓ ఎవలాలో నా ఎవలాల,
ఎవలాల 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 నా ఎవలాల,
ఇక విలవీల కొట్టుకొని రారాజు,
పట్టుకొని రారాజు
ఇక ప్రాణం పిలిచినాడు నారాయణ.
నీ ప్రాణము విడిచినాడు నారాయణ,
అయ్యో ప్రాణాలు విడిచినాడు నారాయణ.
నీ ప్రాణాలు విడిచినాడు నారాయణ.